హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కోదాడ క్రాస్ రోడ్ దగ్గర గార్డెన్ వర్క్ చేయడానికి వెళ్ళాను. ఇది మా సార్ వాళ్ళ ఇల్లు అనమాట. ముందు ప్లేస్ ఎలా ఉందో చూడండి, మొత్తం చెత్త అండ్ కలుపు మొక్కలతో గార్డెన్ అంతా అలా ఉంది కదా, దాన్ని క్లీనింగ్ చేశాను అనమాట. క్లీనింగ్ చేసేసి దాంట్లో మనకి త్రీ రకాల మొక్కలు పెట్టాను. అవి వచ్చేసి మహాత్మాలు, తర్వాత మినీ మిగ్జోరల్ ప్లాంట్స్ పెట్టాను అనమాట. మళ్ళీ కింద గ్రాస్ అనమాట. ఇది దీన్ని కార్పెట్ గ్రాస్ అంటారు. చూడండి ఎంత బాగుందో. ఇందాక మీరు చూసిన ప్లేస్కి ఇప్పుడు ప్లేస్కి చాలా డిఫరెంట్ వచ్చింది కదా. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా ప్లాంట్స్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. మన దగ్గర ఏ టు జెడ్ అన్ని రకాల పూల మొక్కలు, పండ్ల మొక్కలు, ఇండోరు, అవుట్డోర్ మొక్కలు ఉంటాయన్నమాట. నేను terrace garden, vertical garden, balcony garden కూడా చేస్తాను. Thank you all.